ఆ ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు ఆయన చెప్తే కరెక్ట్. కాంగ్రెస్ పార్టీ విజన్ అనేది. కాబట్టి ఆ విజన్ ఏందో మీరు వింటా అంటే నేను కూడా వినిపిస్తా.
అది రాష్ట్రాలలో కానీ కేంద్రాలలో కానీ.
ఈడ వీడియో ఆడ వీడియోలు ఈడ వీడియోలు పట్టుకురావడం వాట్సాప్ లో ఉన్నాయి.
ఆ డిస్టర్బ్ చేయదు, నీ revanth reddy మాటలు విను.
రాజస్థాన్ తీసుకోండి, ఎన్ని కుంభకోణాలు జరిగినావు, ఎక్కడ అధికారం ఉంటే ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, లేకపోతే ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే మీరు మహారాష్ట్ర తీసుకోండి, ఆదర్శ కుంభకోణం కానీ, ఇక్కడ రాజశేఖర రెడ్డి గారిని తీసుకోండి, రాజస్థాన్లో అక్కడున్న పరిస్థితులు తీసుకోండి, ఢిల్లీలో శీలా.
ఇదొకటి. ఇంకొకటి, నేనేదో హిందూ ముస్లిం తీసుకొస్తా, కాంగ్రెస్ వాళ్ళు చేయరని అంటుండ్రు మీరు. ఆయన అంటుండు.
అది ముస్లిం సోదరుల యొక్క పార్టీ, ముస్లింల యొక్క పార్టీ. అది ఆ పార్టీ మీ సొంతం. మీ యొక్క హక్కు.
పార్టీ ప్రచారంలో ఉన్నప్పుడు మాట్లాడింది కూడా ఇట్లే తీసుకుంటారు.
ఏ ప్రచారం ఏం మతపరంగా మాట్లాడి మీరు మత రాజకీయాలు చేసి మమ్మల్ని అంటారు.
మతపరంగా మీరే మతపరంగా తీసుకొచ్చారు అంశాన్ని. హైడ్రాకి మతానికి సంబంధం ఏంటి సార్?
మీరు మత రాజకీయాలు చేసి మమ్మల్ని అంటారు.
హైడ్రాకి మతానికి సంబంధం ఏంటి?
ఎంఐఎం BJP ఒకటని ఎంఐఎం కంటే పెట్టుకుంటారు.
హైడ్రాకి మతానికి సంబంధం ఏంటండి?
ఎదురండి, ఉన్న మాట అంటే ఉలికి ఎక్కువ సార్.
హైడ్రాకి మతానికి ప్రసాద్ గారు చెప్పండి, హైడ్రాకి మతానికి సంబంధం ఏంటి?
ఒక్క నిమిషం
ప్రసాద్ గారు, ఉన్న మాట అంటే ఉలికి ఎక్కువ.
హైడ్రాకి మతానికి సంబంధం ఏంటండి?
మత రాజకీయాలు ఎవరు చేస్తున్నారు?
నాలుగు మతానికి లింక్ పెడుతున్నారు.
మత రాజకీయాలు ఎవరు చేస్తున్నారు?
ఒక విషయం చెప్పనా సార్ ప్రసాద్ గారు, హెచ్డిఓలో
ఇక్కడ సార్ ఒక్క నిమిషం, వెంకట గారు ఒక్క వన్ సెకండ్
వీళ్ళ మాటలు వింటేనే వీళ్ళకు రోషం వస్తుంది.
నేముతో
ప్రసాద్ గారు,
వెంకట గారు, రామిరెడ్డి గారు ఇద్దరు ఆగండి, ఒక్క నిమిషం, ఇద్దరు ఆగండి, నేను చెప్తాను, ఇద్దరు ఆగండి.
హెచ్డిఓలో హెచ్ అంటే హిందూ అని పెడతానే పోయినా
వాళ్ళ నాయకుల ముఖ్య నాయకుల మాటలు వింటేనే.
ఫస్ట్ ఏంటంటే మత రాజకీయం ఎవరు చేస్తున్నారు, ప్రజలకు ఆమోదయోగంగా ఎవరున్నారు ఏంటి అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ మనం మీరు మాట్లాడినా వారు మాట్లాడినా అది ఆటోమేటిక్గా ప్రజలు నమ్మే అవకాశం లేదు.
అవును,
చెప్పండి రామిరెడ్డి గారు.
ఒక్క నిమిషం సరే ప్రసాద్ గారు చెప్తా. మీరు ఆ మత రాజకీయాలు, రజాకార్ల పార్టీ ఏది? ఎంఐఎంఏ రజాకార్ పార్టీని పెట్టినప్పుడు 1927లో.
మరి అటు ఎందుకు పోయింది సార్ మీరు మళ్ళీ?
ఒక్క నిమిషం మాట్లాడండి. ఆ ఎంఐఎం పుట్టించింది కాంగ్రెస్, పెంచి పోసింది కాంగ్రెస్, సావాసం చేసింది BRS, మళ్ళీ ఇప్పుడు మళ్ళా ఎంఐఎంతో దోస్తి కట్టింది కాంగ్రెస్. ఆ రజాకార్ల పార్టీతో చేస్తున్న వీళ్ళు బీజేపీని మత రాజకీయ పార్టీ అంటే ఎవరు నమ్ముతారు?
అదే ఎంఐఎం బీహార్ లో మిమ్మల్ని గెలిపించింది, మహారాష్ట్రలో మిమ్మల్ని గెలిపించింది,
మేము గెలిపిన ఎక్కడ మేము ఎంఐఎంతో పొత్తు
ఇప్పుడు మనం
వెస్ట్ బెంగాల్
పెట్టుకోలే,
తీసుకున్న
మిమ్మల్ని గెలిపించింది ఎంఐఎం.
ఎంఐఎంతో మేము పొత్తు పెట్టుకోలే.
టాపిక్ ఒకటి, మీరు ఎటు నుంచి ఎటో వెళ్ళిపోతున్నారు. ఒక్క నిమిషం రామిరెడ్డి గారు, ఇప్పుడు మీరు 2020లో జరిగిన GHMC ఎన్నికలలో 49 స్థానాలు గెలుచుకున్నారు కదా, సబ్జెక్టు కరెక్షన్ 48 49.
చెప్పండి. 48.
సో అటువంటి తరుణంలో ఇప్పుడు GHMC ఎన్నికలు రాబోతా ఉన్న తరుణంలో ఎన్ని స్థానాలు గెలుచుకుంటారంటారు మీరు?
48. గత లోక్సభ ఎన్నికల్లో, రీసెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కన్నా 10 లక్షల ఓట్లు ఎక్కువ తెచ్చుకున్నాం. 4 పార్లమెంట్ పరిధిలో, GHMC పరిధిలో BRS కన్నా 20 లక్షల ఓట్లు ఎక్కువ తెచ్చుకుంటున్నాం. కాబట్టి మీరు ఇంతకుముందు ఒక మాట చెప్పారు స్టార్టింగ్ లో, ఎమ్మెల్యే 8 వచ్చినాయి, ఎంపీ 8 వచ్చినాయి, లక్కీ నెంబర్ 8 అని. మీరు అన్నట్టు నిజమే అనిపిస్తుంది మాకు కూడా. 88 88 స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
జిహెచ్ఎంసీ కూడా 8,
ఆ లక్కీ నెంబర్ 8 ద్వారా మాకు 88 స్థానాలు వస్తాయని మేము నమ్ముతున్నాం GHMC ఎన్నికల్లో.
జిహెచ్ఎంసీ కూడా
ఓకే, 88 స్థానాలు వస్తాయని మీరు అనుకున్నారు. అసలు మీకు ప్రజలు ఏం చూసి మిమ్మల్ని గెలిపేయాలంటారు చెప్పండి?
మా పరిపాలన కేంద్రంలో ఎలా ఉంది? దేశంలో ఆర్థిక వ్యవస్థ 11 నుంచి 5 స్థానానికి వచ్చింది, ఇప్పుడు 4వ స్థానం దగ్గర ఉంది. మనం కోవిడ్ ని ఎలా ఎదుర్కొన్నాం, చైనా అంతర్జాతీయంగా సమస్యలను ఎట్లా ఎదుర్కొంటున్నాం? కాంగ్రెస్ పాలనలో చైనాతో ఘోరంగా ఓడిపోయి 40,000 చదరపు కిలోమీటర్ల భూభాగం కోల్పోయినాం. డోక్లాంలో కానీ గల్వాన్లో కానీ నియంత్రించినాం, చైనా నియంత్రించినాం.
దాన్ని మీరు కాపాడిరా? దాన్ని కాపాడిరా?
Fastest growing economy in the world,
దాన్ని మళ్ళీ గుంజుకున్నారా?
నేను అడుగుతున్నాను
fastest growing economy in the world.
మళ్ళీ గుంజుకున్నారా సార్ ఆ భూములని?
కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాండి ప్రసాద్ గారు, ఈయన
మీరు అరుణాచల్ ప్రదేశ్ లో కిలోమీటర్లు కిలోమీటర్లు
వెంకట్ గారు ఒక్క నిమిషం
కాంగ్రెస్ వాళ్ళు
పట్టుకుంటే భూములు ఉంటే
సార్, వెంకట్ గారు ఒక్క నిమిషం ఆగండి సార్.
మాట్లాడియాలి.
అంటే చైనా అంటే ఇవి
ఒక్క నిమిషం,
ఒక్క
చైనా
రామరెడ్డి గారికి ఒక క్వశ్చన్ చేస్తాను నేను.
ప్రసాద్ గారు ఒక
రామరెడ్డి గారికి ఒక చైనా
చెప్పండి చెప్పండి చెప్పండి
పాయింట్ చెప్తా,
యుద్ధం గురించి చెప్పిన కాబట్టి చైనా యుద్ధానికి
చెప్పండి చెప్పండి రామిరెడ్డి గారు చెప్పండి.
ఒక ముఖ్యమైన పాయింట్ చెప్తా.
హైదరాబాద్ ఒక సంబంధం ఉన్నది. ఒక చిన్న విషయం చెప్తా.
ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఆగండి, అరే మళ్ళీ ఎంఐఎంఎం ఇదేంటి, ఆగండి మీరు ప్లీజ్, మీరు మాట్లాడే చెప్పండి, మీరు మాట్లాడే చెప్పండి, నన్ను మాట్లాడియండి,
లేదు లేదు లేదు, మీ మతతత్వానికి ఒక చిన్న లేదు లేదు రామరెడ్డి గారు నిదానంగా వినండి. చైనా యుద్ధానికి హైదరాబాద్ కు కొంచెం
ఒక్క నిమిషం రామ్మూర్తి గారు,
నన్ను మాట్లాడియండి.
సంబంధం ఉందని
ఒక్కటే పాయింట్, ఒక్కటే ముఖ్యమైన పాయింట్ చెప్తా సార్.
ఒక్క నిమిషం చెప్పండి.
ఏం చూసి ఓటేయాలంటే, మేము గత 10 ఏళ్లలో 2 సార్లు 3 సార్లు, గుజరాత్ అయితే 7 సార్లు గెలిచినాం ఒక రాష్ట్రంలో.
గాడిద గుడ్డు చూసి
ఒక్క రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ 2 సార్లు వరుస గెలవలే. ఒక్క రాష్ట్రంలో కూడా హిమాచల్ ప్రదేశ్ వాళ్ళ అధికార పార్టీ 4-4 మేము గెలుచుకున్నాం. కాబట్టి ఒక్క రాష్ట్రంలో కూడా వాళ్ళు వరుసగా రెండోసారి గెలవలేదు గత 10-12 ఏళ్లలో.
సో మీరు
కాబట్టి
ప్రసాద్
చెప్తున్న దాన్ని బట్టి
మా పర్ఫార్మెన్స్ అట్లా
గారు ఒక మాట చెప్తారా మీకు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఉంటుంది.
ప్రసాద్ గారు, తెలంగాణకు బీజేపీ పార్టీ కేంద్రం నుంచి గాడిద గుడ్డు ఇచ్చింది కాబట్టి ఆ గాడిద గుడ్డు చూసి ఓటేయాలి.
రామిరెడ్డి గారు, మీరు చెబుతున్న దాన్ని బట్టి కేంద్రంలో ఉన్న పరిస్థితులను బట్టి మీకు, ఒక నిమిషం సార్, ఒక నిమిషం వెంకట గారు,
గోవాలో కానీ
కేంద్రంలో ఉన్న పరిస్థితులను బట్టి మీకు జిహెచ్ఎంసీలో సీట్లు వస్తాయి అంటారు, అంతేనా?
మాకింకా రాష్ట్రంలో అధికారం ఇవ్వలే ఏ రాష్ట్ర ప్రభుత్వం.
అవును, ఇవ్వలేదు.
కాబట్టి మేము ఎలా పనిచేస్తున్నామో తెలవడానికి బయట ఎగ్జాంపుల్స్ చెప్పాల్సి వస్తుంది.
ఓకే రైట్, చెప్పండి. కాదనట్లా. అట్లాగైతే 2019లో మీరు కేంద్రంలో ఎన్ని సీట్లు గెలుచుకున్నారు, మరి 2024 వచ్చేసరికి తగ్గినాయి కదా. అటువంటప్పుడు మొన్న జరిగిన జిహెచ్ఎంసీ ఎన్నికలకి ఇప్పటికి మీకు తగ్గుతాయి కదా.
2019కి 2024కు మాకు ఓటు శాతం తేడా అర శాతమే. ఓటు శాతం తేడా, ఓటు శాతం తేడా అర శాతమే.
పావు శాతం అనుకోండి, పావు శాతం అనుకోండి.
24 ఇండి కూటమి పార్టీలను పెట్టి తర్వాత జార్జ్ సోరస్ లాంటి విదేశీ సంస్థలు మోడీని అధికారం రాకూడదని ఎన్ని కూటమి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏంది టక్క టక్కు 8,500 8,500 ప్రతి నెల అంటే సాధ్యం కాని హామీలు. ఎంత ద్రోహం అంటే పార్టీ ఫిరాయింపులను నిరోధిస్తామని ఫిరాయింపుదారుకు టికెట్ ఇచ్చి అదే ఎలక్షన్లో ఇటువంటి పచ్చి దగాకోరు హామీలతో కొన్ని సీట్లు మాకు తగ్గినాయి.
ఇది సార్ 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 ఇది సార్ సార్
కానీ ఇప్పుడు ప్రజలకు అర్థమైంది కాంగ్రెస్ దగాకోరు హామీలు ఇస్తుంది.
మీకు ఇస్తారు వెంకట గారు.
ఇప్పుడు తెలంగాణ ప్రజలకు బాగా అర్థమై అసెంబ్లీ ఎలక్షన్ నుంచి లోక్సభ ఎన్నికలకు వచ్చి బీజేపీని ఆశించారు, చూపించారు.
అయితే మీరు ఇప్పుడు సింగిల్గా కొడతారు 88, ఎవరితోనా పొత్తులు వెళ్తారా?
సింగిల్ గా 88 కొడతాం మేము. పొత్తు ఒకవేళ ఉంటే 5-10 స్థానాల్లో ఒకవేళ ఉంటే ఉంటుందేమో, అది పార్టీ నిర్ణయించుకుంటుంది.
ఓకే,
ఇప్పుడు నేను ఉండదని కానీ
ఎవరు వస్తారండి ఉంటే?
ఉంటే ఎవరితో ఉంటుంది పొత్తు?
మా కొత్తగా ఎన్నికల కోసం పెట్టు ఎన్డీఏ పార్ట్నర్స్ ఉంటే, ఒకవేళ టీడీపీ జనసేన ఏమన్నా అది ఎన్డీఏ పార్ట్నర్స్ కదా, ఎన్డీఏలో ఉన్నాయి, అవి మా అలయన్స్ పార్ట్నర్స్ కాబట్టి ఉంటుందని నేను చెప్పట్లేదు, పార్టీ నిర్ణయం తీసుకుంటుంది.
అదే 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 సార్, నేను అనేది ఏంటంటే ఎంఐఎం మీకు విరుద్ధం, బీఆర్ఎస్ మరి అది ఎట్లా ఉందో అది మీరే చెప్పాలి, కాంగ్రెస్ మీకు విరుద్ధమే.
ఎంఐఎం బీఆర్ఎస్ కాంగ్రెస్ అని పొత్తుంటే ప్రశ్న లేదు.
రైట్, మరలా వస్తాను నేను. రామ్మూర్తి గారు
చెప్పండి.
విన్నారు కదా, రామిరెడ్డి గారు ఇందాక చెప్పారు. సో మీరేదో సబ్మిషన్ చేయాలనుకుంటున్నారు, ఏంటో చెప్పండి.
యా, ఇండియా చైనా యుద్ధం గురించి చెప్తే నాకు ఒకటి గతం గుర్తొచ్చింది. వీళ్ళు మతతత్వం మతతత్వం అంటారు. సరే, భారతదేశంలో ఏదైతే మన సంస్థానం కలిసిన తర్వాత, ఏదైతే ఇప్పుడు మన భారతదేశానికి ఒక ఆకారం ఇచ్చిన తర్వాత యుద్ధం వచ్చింది. యుద్ధం వచ్చినప్పుడు ఎన్ని సంస్థానాలు కలిసినా అన్ని సంస్థానాల రాజులను పైసలు అడిగినా లేకపోతే బంగారం అడిగినా ఎవరు కూడా ఇచ్చే పరిస్థితి లేరు. దేశానికి ఆపద వస్తే నిజాం 5000 కిలోల బంగారం ఆర్మీ అవసరాలకు బాంబులకు కొనుక్కొని ఇచ్చిండు.
పచ్చబద్ధం, పచ్చబద్ధం.
ఎందుకంటే ఇది కూడా మర్చిపోవద్దు.
ఎందుకు ఇస్తారు అంటే మీరు నెట్లో వెరిఫై చేయండి.
సార్ మీరు నోట్ చేసుకోండి, మీరు చెప్పారు కదా వాళ్ళు నోట్ చేసుకోమని.
పచ్చబద్ధం, నెట్లో వెరిఫై చేయండి, పచ్చబద్ధం
ఒక్క నిమిషం
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇది
మీకు తెలియదు,
రామిరెడ్డి గారు, మీరు నోట్ చేసుకోండి సార్, ప్లీజ్
కాదు, ఇంత అబద్ధం కాదు,
మీకు తెలియదు, ఇక మీకు తెలియదు.
ప్లీజ్ మీరు నోట్ చేసుకోండి,
రామిరెడ్డి గారు అది అబద్ధం కాదు, అది
పచ్చబద్ధం ఇది
నోట్ చేసుకోండి, తర్వాత చెప్తారు.
నిజం.
కానీ
వచ్చే
రేపు మీరు చదువుకొని రాపోండి.
రామిరెడ్డి గారు అది నిజం.
ఇక మరి
ఇది
కాదు కాదు
ఒకటే
పచ్చబద్ధం.
సార్, కాదు
రామిరెడ్డి గారు అది నిజం. రామిరెడ్డి గారు
నిజాము
రామిరెడ్డి గారు మీరేం
మీరు
దేశం కోసం
చెప్పారు?
రామరెడ్డి గారు,
వాళ్ళ కాదు కాదు,
డబ్బులు ఇచ్చిన అబద్ధం, పాకిస్తాన్కి ఇచ్చిండు
మీరు బాలశిక్ష న్యూస్ చదువుకొని రండి.
మీరు వాళ్ళ నోట్ చేసుకోమని చెప్పి మీరేమో నోట్ చేసుకోకుండా వాళ్ళు మళ్ళీ ఇంటరప్ట్ చేసేలాగా
ఇక మీకు తెలియదు. ఇక మీకు తెలంగాణ
కాదండి, ఇంత పచ్చబద్ధం.
అయితే అబద్ధమా ఎలిగేషన్ what ever, మీరు నోట్
తెలంగాణ చరిత్రే తెలియదు, తెలంగాణ చరిత్ర తెలియదు మీకు.
సరే మాట్లాడండి, చెప్తున్నా, మొదలు చెప్తా, పచ్చబద్ధం మాట్లాడండి.
చేసుకోండి. రైట్ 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 రామ్మూర్తి గారు ప్లీజ్ కంటిన్యూ.
వినండి, మీకు తెలియదు. ఆగండి జర ఆగండి, మీకు తెలియదు. 5000 కిలోలు ఇచ్చిన బంగారం ఇచ్చింది ప్రపంచానికి తెలుసు.
ఆగారులేండి, ఆగారులే సార్.
నీకు ఒక్కరికి తెలియకపోతే నేను తెలియదు. మీ బీజేపీ పార్టీ కూడా తెలుసు, మీ కిషన్ రెడ్డి కూడా తెలుసు, అందరికీ తెలుసు.
రజాకారుల కోసం కూడా అంటే కాలు మొక్కుతారు మీరు ఓట్ల కోసం, సీట్ల కోసం.
ఇయ్యలేదని తప్పు మాట. నువ్వు చెప్తా విని చరిత్రను వక్రీకరించలేవు, విన్నావా అన్న తరపు కరెక్ట్ కాదు. నా
నీకు చూపిస్తా,
రామ్మూర్తి గారు
మాట విన్ను, జర ఓపిక
ఇప్పుడే
చెప్పండి చెప్పండి.
ఉండాలి.
చూపిస్తా, నేను ఇప్పుడే చూపిస్తా, అది నెట్లో ఇప్పుడే చూపిస్తా.
నువ్వు మాట్లాడినప్పుడు ఏ జర ఆగే, జర ఆగు, జర ఆగే, పొద్దు పొద్దుగాల బీపీ గోలేసుకుని రాదు.
ఒక్క నిమిషం ఆగండి, ఆయన చెప్పిన తర్వాత మీరు రామ్మూర్తి గారు చెప్పండి.
ఎందుకు
ఆగండి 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 ఆగండి,
పూర్తిగా విన్నియండి, నా వర్షం చెప్పనివ్వండి.
మీరు చెప్పండి.
ఇప్పుడు మీరు కేంద్రంలో చెప్తే మీరు కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నారు. మనకు జరిగిన కేంద్ర ప్రభుత్వ ఎన్నికలు కాబట్టి, ప్రధాన ఎన్నికలు కాబట్టి ఆ రిజల్ట్ మీకు అనుకూలంగా రావడం. ఎందుకంటే అక్కడ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం సరే అదే ఏదైతే ప్రధానిగా రాహుల్ గాంధీ ఇంకా ఇంకా చాలా నేర్చుకోవాలని జనాలు అనుకున్నారు కాబట్టి ఆయనకు పట్టం కట్టలేదు, మీకు పట్టం కట్టిల్లు. దాన్ని మీరు ఏదో పెద్దగా బలం అనుకోకండి. ఎందుకంటే తెలంగాణ విషయంలో తెలంగాణ ఏర్పాటును కూడా పలుమార్లు అస్సాం ఏదైతే పార్లమెంట్ లోనే మోడీ గారు దాన్ని వ్యతిరేకించడం జరిగింది. అదే విధంగా మొన్న జరిగిన ఎలక్షన్స్ సంబంధించి కూడా తర్వాత పార్లమెంట్ లో ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు కానీ తెలంగాణ ఏదైతే బడ్జెట్ విషయంలో కానీ తెలంగాణ బడ్జెట్ లేదు, అదే విధంగా తెలంగాణ ఊసే లేదు. ఎట్లేస్తారండి స్థానిక ఎన్నికలు ఇవి? స్థానికంగా ఎవరైతే మంచి ఉంటారో, స్థానికంగా ఎవరైతే బాగు చేస్తారో వాళ్ళకు ఓట్లేస్తారు తప్ప నేను అక్కడ కేంద్రంలో ఉన్నా, ఈనాడు మా తాత అది, మా తాత ఇది, ఎందుకంటే మా తాత మొత్తం ఒంటి చేతితో బండలు లేపిండు, ఇవన్నీ కాదు.
కరెక్ట్.
ఇప్పుడు జరిగింది స్థానికంగా ఏం జరగాలి, స్థానికంగా ఏం చేసిల్లు, స్థానికంగా ఏం జరగలే అనేది ఆ అంశం మీద ఆధారపడ్డ స్థానిక ఎన్నికలు. స్థానిక ఎన్నికలు పెట్టడానికి కాంగ్రెసే భయపడుతున్నది, అది వాస్తవము. ఎందుకంటే వాళ్ళకు గ్రౌండ్ అనుకూలంగా లేదు. గెలిచిన తర్వాత వాళ్ళు 6 గ్యారంటీలు అని చెప్పి అందులో 2 అంశాలనే ఇట్లా పాక్షికంగా ముట్టుకున్నారు. మిగతా అన్ని ఈ మిగతా 6 గ్యారంటీలు కాదు కానీ రాష్ట్రంలో 5 గ్యారంటీలు నడుస్తున్నాయి. ఎందుకంటే 5 అంటే ఏంటంటే 5 అన్నదమ్ములు 5 ఏళ్ళు బాగుపడే కార్యక్రమం మంచి కులంకుశంగా మంచి ప్రశాంతంగా నడుస్తున్నది.